లాస్ట్ టైం వీడియోలో పెడితే అసలు చాలా మందికి అందలేదంట, మళ్ళీ అయితే ఇప్పుడు వచ్చేసి మనము 1+1 ఆఫర్ లో ఉన్న టాప్స్ చూస్తున్నాం. ఈ థ్రెడ్స్ చూసాం కదండి, XL size double XL వాళ్ళకి కూడా సరిపోతుందండి. అడ్రస్ చూస్తున్నామండి మనము. ఇది ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ మనకి ఆ చివరి కనిపిస్తుంది చూసారా, ఆ రోడ్ లోనే కరెక్ట్ గా కొంచెం ముందుకు వచ్చాక ఆపోజిట్ లో ఉంటుంది తేజస్వి ఫ్యాషన్స్ అన్నమాట. ఫస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. సో నెక్స్ట్ వీడియోలో కూడా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మళ్ళీ మనము తేజస్వి ఫ్యాషన్స్ కి వచ్చేసామండి. ఇక్కడ నుంచి అయితే మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు ఏంటంటే మనకి 199 లో అంటే 199 రూపాయల్లోనే ప్లాజో సెట్స్ అయితే వచ్చాయి. లాస్ట్ టైం వీడియోలో పెడితే అసలు చాలా మందికి అందలేదంట, మళ్ళీ అయితే తెప్పించారు. చాలా బాగుంటాయి, ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంకా మీకు అప్పుడు తెలియకపోతే వీడియోలో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేయొచ్చు, ఇంకా డీటెయిల్స్ చెప్తారు. ఇదైతే ప్యూర్ కాటన్ అండి, అసలు మిక్స్ కాదు, కాటన్ వస్తుంది. దీనికి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ఈ విధంగా ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇది టాప్, మనకి బాటమ్ కూడా ఎలా వస్తుందో చూద్దాము. ఇట్లా అండి, ready to wear with elastic వస్తుంది. సైజెస్ వచ్చేసి మనకి M to XL size వరకు ఉన్నాయండి. XL size ఏమవుతుందంటే అది కొంచెం పెద్ద సైజ్ వాళ్ళకి కూడా వస్తుంది, అంటే XXL వరకు వస్తుందంట. ఒకసారి మీరు విజిట్ చేసి చూసుకోండి. ఇంకా నేను ఎందుకే XXL అని చెప్పట్లేదు, M to XL అనే చెప్తున్నాను. XXL size, XL size XXL వాళ్ళకి కూడా సరిపోతుంది అంటున్నారు. అది మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఇది వచ్చేసి దీనికి ప్యాంట్ అన్నమాట, విత్ ఎలాస్టిక్ వస్తుంది, చక్కగా ఇలా వస్తుందండి. కానీ బాగున్నాయి. 199 రూపీస్ లో మనకి ఇలాగా ప్యూర్ కాటన్ విత్ రెడీమేడ్ వచ్చేస్తుంది ప్లాజో సెట్. కలర్స్ కూడా బాగున్నాయి. చాలా మందికి అసలు మంచి రెస్పాన్స్ వచ్చిందండి లాస్ట్ వీడియోలో అయితే, చాలా మందికి అందలేదంట. సో మళ్ళీ అయితే తెప్పించేశారు. ఇలా వస్తుందండి ప్లాజో సెట్, ఓన్లీ 199 రూపీస్. వీటిలో మనకి ఇలాగా కలర్స్ డిజైన్స్ వస్తాయన్నమాట. ఇదండి టాప్ అండ్ బాటమ్. మనకి వీటిలో ఇది ఒక కలరు, కలర్ మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది. సో వీటిలో ఇట్లా కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇది ప్యాంటు మనకి ఈ కలర్ లో వస్తుంది, ఆ డిజైన్ వస్తుంది. అండ్ ఇది టాప్, ఇది బాటమ్, ఇట్లా వస్తాయి అన్నమాట. సో ఇంకా మనకి కలర్స్ చాలా ఉన్నాయండి, డిజైన్స్ మోడల్స్ అన్ని కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఈ రెండు రోస్ అన్నమాట.
ఈ రెండు కూడా 199 లో ఉన్న ప్లాజో సెట్స్. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా 1+1 ఆఫర్ లో ఉన్న టాప్స్ అవన్నీ కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము 1+1 ఆఫర్ లో ఉన్న టాప్స్ చూస్తున్నామండి. ఇవి కూడా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ ఉంది, రియాన్ ఉంది, ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలా వస్తుందండి, కాలర్ నెక్ కూడా వస్తుంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మనకి. ఇవేంటంటే 1+1 ఆఫర్ లో ఉన్నాయి. 300కి 2 టాప్స్, అంటే 150 పడుతుంది, బట్ 2 అయితే తీసుకోవాలనుకుంటున్నాను. ఇవి 300కి 2 టాప్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. ఈ సైజెస్ వచ్చేసి మనకి S to XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవేంటంటే 1+1 ఆఫర్, 300కి 2 టాప్స్ అన్నమాట. 2 అయితే తీసుకోవాలి. సో ఇది చూసాం కదా, ఇలాగా కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ, ఇది కూడా బాగుందండి, చాలా డిఫరెంట్ వచ్చింది. ఇలా ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగున్నాయి. 150కి అయితే ఈ ఫ్యాబ్రిక్స్ అంతగా బయట అయితే రావు. చూడండి ఒకసారి షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఫ్యాబ్రిక్స్ ఒక్కొక్కటి ఒక్కో ఫ్యాబ్రిక్ ఉందండి. ఇదైతే ప్యూర్ కాటన్ వస్తుంది, ఇట్లా వస్తుంది, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వీటిలోనే ఏంటంటే షార్ట్ టాప్స్ కూడా ఉన్నాయి జీన్స్ మీదకి. 300కి 2 అండి, 150 ఓన్లీ. అండ్ బ్లాక్ చూద్దాం. దీనిలోనే ప్యూర్ కాటన్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది ఎస్ సైజ్ అన్నమాట, మనం చూసేది ఎస్ సైజ్, చిన్న సైజ్ వస్తుంది, ఇలా బాగున్నాయి. నెక్స్ట్ వీటిలో రియాన్, ఇప్పుడు మనం చూసేది వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇలా అన్నమాట. సైడ్ వచ్చేసి 2 కట్స్ వచ్చాయి కింద. నెక్స్ట్ వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. మీకు ఏది ఇష్టమైతే చక్కగా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఓన్లీ 150 రూపీస్, 300కి 2 టాప్స్ అన్నమాట. వీటిలో ఇదిగోండి చాలా ఉన్నాయి, కాలర్ నెక్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా వస్తాయండి, బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. వీటిలో వచ్చేసి ఇది ఒకటి, ఇలా సైజెస్ వచ్చి ఎస్ నుంచి XXL size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు మనము. ఇవన్నీ కూడా చాలా టాప్స్ అండి. వీటిలో ఇలా చూపిస్తాను మీకు, ఇంకా కవర్స్ లోంచి తీస్తే బాగా కనిపిస్తాయి. గ్రే కలర్, ఇది ఒక కలర్, అండ్ ఇది కూడా బాగుంది, బ్లాక్ మీద గోల్డ్ ప్రింట్ వచ్చింది. అండ్ ఇది ఒకటి, ఇలా డిఫరెంట్ గా ఉన్నాయండి. వర్క్ కూడా వచ్చింది, neck work. Number of collection ఉంది, షాప్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. ఓన్లీ 300కి 2 టాప్స్ అన్నమాట. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇదంతా కూడా కలెక్షన్.
షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మీరు మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. 300కి 2 టాప్స్ చూసాం కదా, ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి 400కి 2 టాప్స్ అన్నమాట. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది, అంటే చిన్న పిల్లలకి అయితే లాంగ్ ఫ్రాక్ స్టైల్లో అయితే వస్తుంది. అంబ్రిల్లా వస్తుంది అనమాట, అంబ్రిల్లా కట్. ఇది వచ్చేసి XXL size ఉందండి. సో కాస్ట్ చెప్పాను కదా, 400కి 2 టాప్స్ వస్తాయి. ఇట్లా వస్తుంది పింక్. దీనిలో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. XXL size లో అయితే చూస్తున్నాము. ఇవి S to XXL size available గా ఉన్నాయి. ఇట్లా డిజైన్స్ వస్తాయి. 400కి 2 అండి, ఆఫర్ లో ఉన్నాయి. 2 టాప్స్ అయితే తీసుకోవాలి. వీటిలో డిజైన్స్ స్ట్రైట్ కట్ ఇది వచ్చేసి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇలా వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ఇది ప్లెయిన్ బ్లాక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, కాలర్ నెక్. నెక్స్ట్ వీటిలోనే ఇది ఒకటి మనం ఇక్కడ ఒకటి చూసాం ఆల్రెడీ. ఇలా అన్నమాట. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ బ్లాక్ ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది అంబ్రిల్లా వస్తుంది అనుకుంటా, ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి, ఇలా వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చి ఫ్రిల్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ కాలర్ నెక్ కావాలనుకునే వాళ్ళకి పింక్ కలర్ లో టాప్ అయితే భలే ఉంది. ఇలా వస్తుంది ఇది. ఈ సైజ్ వచ్చేసి 4XL size అండి. 200 పడుతుంది. అంటే 400కి 2 తీసుకోవాలి ఖచ్చితంగా. నెక్స్ట్ దీనిలో ఇంకొక కలర్, క్లాసీ కలర్ చూస్తున్నాము. ఇది కూడా బాగుంది. స్ట్రైట్ కట్ వస్తుంది. కలర్ అయితే చాలా డిఫరెంట్. 400కి 2 టాప్స్ వస్తాయి. ఇలా వస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా దీనిలో స్లీవ్స్ వచ్చి లోపల ఉంటాయని, ఇది స్లీవ్లెస్ అండి, స్లీవ్స్ లేవు. మీరు ఏదైనా కలర్ తీసుకొని కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైస్ లో వస్తుంది కదా. సో వీటిలోనే మనకి ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా స్లీవ్లెస్ అయి ఉంటది. ఇది కూడా స్లీవ్లెస్ ఇలా వస్తుంది. లేదు మనకి స్లీవ్స్ కావాలంటే ఆ కలర్ మ్యాచింగ్ లో ఏదైనా క్లాత్ తీసుకొని చక్కగా అటాచ్ చేసేసుకున్నా బాగుంటాయి. మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయండి. ఓన్లీ 200 రూపీస్ పడుతుంది. 400కి 2 వస్తాయి, అంటే 200 రూపీస్ పడుతుంది. వీటిలో డిజైన్స్ చూస్తున్నాం. మీకు ఏది కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు చక్కగా. ఇలా వస్తుంది. లాంగ్ లో ఉన్నారనుకుంటే చక్కగా కొరియర్ తెప్పించుకోండి. లేదు నియర్ బై ఉంటే షాప్ అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకి ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ నుంచి చూసినా మనకి కనిపిస్తుంది. నియర్ బై దగ్గరలోనే ఉంటుంది అనమాట. మీకు ల్యాండ్ మార్క్ అయితే ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్, Vijayawada అండి. ఇలా వస్తున్నాయి. వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఇదైతే ఇది ఒక కొత్త డిజైన్, ఇది చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది అసలు. ఇదేంటంటే పైన వచ్చేసి మనకి ఇలా థ్రెడ్స్ వస్తాయి.
ఇలా అన్నమాట కట్టుకోవడానికి. కానీ బాగుంది టాప్ అయితే, చాలా డిఫరెంట్ గా ఉంది. డిజైన్ కూడా బాగుంది. బట్ ఇక్కడ మాత్రమే ఇలా వచ్చాయి, ఇలా వస్తుంది అనమాట. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒకటి నెమలి పింఛం షేడ్ అంటారు కదా, వైట్ తో మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా నీట్ గా వచ్చింది థ్రెడ్ వర్క్ అయితే. ఇవన్నీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉన్నాయి, లేదా షాప్ నైనా విజిట్ చేయండి. మనకి ఇంకా మోడల్స్ అయినా ఉంటాయి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ కూడా. ఇవన్నీ కూడా మనకి 400కి 2 టాప్స్ అండి. ఇది బ్లాక్ ఇట్లా వస్తాయి. ఈ థ్రెడ్స్ చూసాం కదండి, ఇది మనకి ఏంటంటే ఇలా వేసుకొని దీనిపైన మనకి కోట్ వస్తది కదా, కోట్ టైప్ ఏమన్నా ఉంటే అది యూస్ చేసేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. ఈ టాప్స్ వచ్చేసి మనకి 600కి 2 అండి. ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయి. 600కి 2 టాప్స్ వస్తాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, అలాగే ఏంటంటే అంబ్రిల్లా ఉన్నాయి, స్ట్రైట్ కట్ ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇది ఒక మోడల్, దీనికి థ్రెడ్స్ కూడా వస్తాయి సైడ్స్. సైజెస్ వచ్చేసి మనకి M to XXL sizes available గా ఉన్నాయండి. అక్కడక్కడ 3XL కూడా ఉన్నాయి, మీరు వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఇది ఒకటి అనమాట, కాలర్ నెక్ వస్తుంది, లైట్ కలర్. నెక్స్ట్ ఇది రెడ్ కలర్ అండి. ఏవైనా 2 తీసుకుంటే 600 రూపీస్. ఇది వచ్చేసి అంబ్రిల్లా వస్తుంది, ఇలా ఉంటుంది colour, wine shade, foil print వచ్చింది దాని మీద. ఇదైతే థ్రెడ్ వర్క్ వస్తుంది, ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. హ్యాండ్స్ కూడా ఇలా బెల్ హ్యాండ్స్ టైప్ లో వస్తాయి. 600కి 2 అంటే 300 రూపీస్ పడుతుందండి ఈచ్ టాప్ వచ్చేసి. ఇది ఫ్యాన్సీ కలర్ వస్తుంది చక్కగా. నెక్స్ట్ ఇది ఒకటి నెమలి పింఛం షేడ్ అండ్ ఆలియా కట్ వస్తుందండి. ఇదైతే షార్ట్ టాప్ వస్తుంది జీన్స్ మీదకి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ కూడా బాగుంది. ఇలా షార్ట్ వస్తుంది, 300 rupees only. Next violet colour, ఇది కూడా బాగుంది. దీనిలోనే స్ట్రైప్ డిజైన్. ఎక్కువ కాలర్ నెక్స్ కూడా ఉన్నాయండి, కాలర్ నెక్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటాయి. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది రౌండ్ నెక్ వచ్చింది, వి షేప్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. ఈ ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా లైట్ వెయిట్ గా ఉంది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంది, ఇది చాలా బాగుంది ఇది కూడా. అలాగే మనము టాప్స్ చూసాం కదా ఆఫర్ లో, ఇప్పుడు శారీస్ కూడా అండి. 100 రూపీస్ శారీస్ మళ్ళీ వచ్చాయంట. సో ఇవి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా అండి. బ్లౌజ్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బ్లౌజ్ అయితే తెలియదండి. అంటే 100 రూపాయల శారీకి ఇంకా బ్లౌజ్ వస్తుందా రాదా అనేది మేబీ రాకపోవచ్చు. ఇది పళ్ళు అండ్ శారీ ఇలా ఉంటుంది టోటల్ లుక్. బ్లౌజ్ అయితే సపరేట్ గా అయితే ఇందులో ఏం లేదు. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇవి ఏంటంటే మీకు కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి.
సూక్ష్మ లోపాలు అంటారా, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేవు. అసలు చాలా వరకు లేవు. ఎక్కడైనా ఒకటి వస్తే రావచ్చు, అది కూడా లేవు. చాలా మంది ఏంటంటే ఫస్ట్ వీడియోలో అన్నారు కాబట్టి చెప్తున్నాను, సూక్ష్మ లోపాలు కూడా ఏం లేవు. దానికి ఏంటంటే మీరు ఒకసారి దీనికి ఓకే, ఇది మీరు సెలెక్ట్ చేసేసుకున్నారు, మనీ పే చేసేసారు, మీకు ఇంటికి వెళ్ళాక వస్తదేమో అని డౌట్ ఉంది అనుకోండి, మీరు మనీ పే చేసిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోండి. ఇలాగా ఉంది అనుకోండి, అప్పుడు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇదన్నమాట డిఫరెంట్ గా ఉంది అసలు. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అన్ని ఓపెన్ చేయడం అయితే లేదండి, ఎందుకంటే మీరు ఎన్ని ఫోల్డింగ్స్ పోతాయి కాబట్టి చెప్తున్నాను. ఫ్యాబ్రిక్స్ అయితే మొత్తం మీరు కంప్లీట్ గా ఓకే బిల్ పే చేసేసిన తర్వాత ఓపెన్ చేసి చూసుకొని ఇక్కడే ఉంటే మార్చుకోవచ్చు. ఇది డిజైన్స్ కూడా బాగున్నాయండి. బ్లౌజ్ అయితే రాదు. ఇది పళ్ళు, ఇది కట్ చెంగు వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది కూడా ఇలా వస్తుందండి. బాగున్నాయి శారీస్. 100 రూపీస్ లో డైలీ వేర్ శారీస్ వచ్చేస్తాయండి. చాలా మంచి క్వాలిటీ వస్తుంది. ముందు ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. మనకి ఇక్కడ ఉన్నాయి కదా, 6 రోస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా 100 రూపీస్ శారీసే. మీరు చక్కగా ఏదైనా తీసుకోవచ్చు. ఇలా వస్తాయి అన్నమాట. డిజైనర్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మీరు విజిట్ చేస్తే ఏంటంటే క్వాలిటీలు అన్ని కూడా మీకు తెలుస్తాయి. అండ్ ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తాను, ఇది కూడా చూద్దాం. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే జార్జెట్ వస్తుంది, షిఫాన్ వస్తుంది, ఎక్కువ జార్జెట్లే ఉన్నాయి. నెక్స్ట్ ఏదైనా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా బాగుంది. మీకు ఏంటంటే డ్యామేజ్ లేవు అని చూపించడానికి ఓపెన్ చేస్తున్నానండి, ఏం లేవు. ఇలా వస్తాయి, బాగున్నాయి ఫ్రెష్ శారీసే. చక్కగా ఇలా వస్తాయి. ఇలా ఉంటుంది పళ్ళు. ఓన్లీ 100 రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదా నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి, చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. మీరు బిల్ పే చేసిన తర్వాత ఇవి ఓపెన్ చేసి కావాలంటే ఇక్కడే చూసుకోండి. బిల్ పే చేసిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోండి. ఏదైనా మీకు రిమార్క్ ఉంది అనుకుంటే అప్పుడు మార్చుకోండి. డ్యామేజ్ ఉంటేనే, డ్యామేజ్ ఉంటే మార్చుకోవచ్చు. ఫాల్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి కలర్స్ లో అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి ఫాల్స్. ఈ ఫాల్ వచ్చేసి 10 రూపాయలు పడుతుంది. అయితే మనకి 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి ఈ కాస్ట్ కి అయితే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఫాల్స్ ఉన్నాయండి. ఈ ఫాల్స్ కూడా మనకి 10 రూపాయల ఫాల్స్. 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి మనకి ఆ కాస్ట్ కి సింగిల్ ఫాల్ వచ్చేసి 10 రూపాయలకి వస్తుంది అనమాట, 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి. అండ్ ఇక్కడ చూస్తున్నామండి, ఇవి కూడా ఫాల్స్. ఇవేంటంటే వాటికన్నా కొంచెం క్వాలిటీ ఉంటాయి. ఇవి కూడా 5 డజన్లు తీసుకున్న వాళ్ళకి సింగిల్ ఫాల్ రేటు 12 రూపాయలు పడుతుంది అనమాట. వాటితో పాటుగా ఇక్కడ మనము శారీ పెట్టికోట్స్ కూడా చూడొచ్చు. వీళ్ళ ఓన్ స్టిచ్చింగ్ అండి ఇదంతా కూడా. మనకి ఏ కలర్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా జంబో వస్తాయి, ఫ్రీ సైజ్ వస్తాయి అన్నమాట. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ కూడా బాగుందండి. ఇట్లా వస్తుంది.
ఇలా వస్తుంది. ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. జంబో కావాలన్నా ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ 100 రూపీస్. తేజస్వి ఫ్యాషన్స్ లో ఫాల్స్ తో పాటుగా లైనింగ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇవన్నీ లైనింగ్స్ లో మనకి కలర్స్. ఇవి వచ్చేసి మీటర్ కాస్ట్ 40 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. మీకు ఏ కలర్ కావాలన్నా మ్యాచింగ్ తీసుకోవచ్చు.